ఒక్క నిమిషం, ఒక్క నిమిషమా, ఒక్క నిమిషం.
పార్లమెంట్ నుంచి ఇక్కడ వచ్చా అన్న.
తల్లి మీ పేరేం పేరమ్మా?
అన్న సుచిత్ర అన్న, సుచిత్ర.
ఒకసారి ఒకసారి కేన్ ఒకసారి చిదానంద్ ఒకసారి అటాచ్ చేసుకోండి ఒకసారి.
అన్న, నా పేరు కోట సామ్రాజ్యం అయితే నన్ను సోషల్ మీడియా అన్ని నిక్నేమ్ సుచి అన్న నా పేరు.
అమ్మా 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 సీఎం గారు ఆదేశించారు.
ఇప్పుడు భార్గవ్, సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హెరాస్మెంట్కు లోన్ అవుతే, సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హెరాస్మెంట్కి లోన్ అవుతే, ఎవరైనా కూడా హెరాస్మెంట్కి లోన్ అవుతే ఒక ఒక create an app or something like that, so that ఆ కంప్లైంట్ అనేది ఎట్లా సైబర్ క్రైమ్లో ఎట్లా కంప్లైంట్స్ అనేది ఉండే, పార్టీ పరంగా కూడా ఈ క్రియేట్ ఒకటి చేసి అటువంటి హెరాస్మెంట్ ఎవరికి ఎక్కడ లోనైనా కూడా ఖచ్చితంగా మనకు మన దృష్టికి వచ్చేట్టుగా దాని మీద కంప్లయన్స్ ఏ రకంగా మీరు చేశారని కూడా నాకు వీక్లీ రిపోర్ట్ వచ్చేట్టుగా కూడా సమ్ కైండ్ ఆఫ్ సెటప్ అనేది క్రియేట్ చేసి పెట్టాను. ఇది వెరీ అవసరమైన పని. ఇది కూడా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, అవతల వాళ్ళు మన మీద దాడి చేస్తూ ఉన్నారు అని అంటే ఒక సుచిత్ర మీద కానీ, లేకపోతే ఒక గీతాంజలి మీద కానీ, లేకపోతే ఇంకొకరి మీద కానీ, ఇంకొకరి మీద కానీ, లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తూ ఉన్నారు అని అంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని, దాని అర్థం విజయానికి వాళ్ళు అంత దూరంగా ఉన్నారు అని. ఇది వాళ్ళ ఆక్రోశము, ఇది వాళ్ళ అజీర్ణత అని చెప్పాలి.